నమస్కారం. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లో క్రియేట్ చేసినటువంటి ఛానల్ Ravi Manyam Vlogs. ఈ Ravi Manyam వ్లాగ్స్లో మన్యం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా వాళ్ళ తాలూకు జీవన విధానం మొదలుపెట్టారు, ఏ విధంగా జీవన విధానం ఉంటుంది, దానికోసం వీడియోలు చేయడం జరుగుతుంది. ఏటి వ్యవసాయం ఎటు చేస్తుండ్రా? వ్యవసాయం ఎటు చేస్తుండ్రా అంటున్నాను.
ఏ కొండ పని.
కొండ పనేనా? ఏటి పోడు?
కొండ పోడు.
ఏటేశారు?
కందులు.
ఓహో, మరి ఇంకేమైతే?
కందులు వేసినారు మొన్న, కందులు వేసినారు. అది తొక్కలు ఉన్నాయి కదా, అవి ఇది చేయడానికి వెళ్ళారు.
జీడి.
జీడి చెట్టు కొండ. మాకు ఇటు జొన్న గింజలు, వంట గింజలు ఎక్కడ చేస్తాం.
మరి ఇవి మీరు మరి అది చోళ్ళు అవన్నీ తింటారు కదా, అంబలి తాగరేటి మరి?
తాగుతాం, దొరుకుతాం.
మరేమైతే?
మేము మొన్న ఇది తీసుకోవాల్సిన తెచ్చిచ్చినాడు ఒక కొంచెం చోళ్ళు. అది నిన్నే మరి ఎండబెట్టేసి.
అంబలి తాగుతారు పిల్లలు కూడా.
తాగుతారు చిన్న పిల్లలు.
అదే అంబలి తాగితే మంచిదే, గట్టి శరీరం గట్టి పడుతుంది.
ముసలి ముసలి.
చూశారుగా పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి ప్రజల యొక్క జీవన విధానం. మరిన్ని వీడియోల కోసం Ravi Manyam Vlogs subscribe చేసుకోండి.
ప్రేక్షక దేవులకి నమస్కారం. Ravi Manyam Vlogs కొత్త యూట్యూబ్ ఛానల్ మంది. అందరూ సబ్స్క్రైబ్ చేసి సన్మానాలకి, శుభకార్యాలకి ఏవైనా మాకు తెలియజేస్తే ఈ ఛానల్ ద్వారా మీకు పబ్లిసిటీ కూడా చేస్తామని కోరుకుంటున్నాం.
గిరిపుత్రులు మాత్రం ఇప్పటికీ అజ్ఞానంతో వాళ్ళకి చదువు లేక కొంతమంది అనేక రకాలైనటువంటి వ్యసనాలకు బానిస అయిపోయి ప్రాణాలు తీసుకుంటున్నారు. పెడుతున్న ప్రతి వీడియో కూడా సమాజానికి పనికొచ్చే విధంగా ఉంటుంది. చాలామంది మనకి చేరుకోవడం వల్ల ఈ వీడియోలు మీ యొక్క సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అందుకే దయచేసి ప్రతి ఒక్కరు కూడా మా యొక్క ఛానల్ని ఆదరించండి. Ravi Manyam Vlogs అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ఈ కొత్త ఛానల్ని మీరు ఆదరిస్తారని కోరుకుంటూ నమస్కారం.